చేసే అవసరం కానీ లేదు.
సరే, కాంగ్రెస్ పార్టీ ఈ ఆరోపణలు ఎందుకు చేసింది? కాంగ్రెస్ పార్టీ ఈ ఆరోపణలు చేయడం వెనక ఆంతర్యం ఏంటి? Rammohan Reddy గారు స్వయంగా చెప్తారు. Rammohan Reddy గారు ఇంత తీవ్రమైన ఆరోపణ చేశారు బీజేపీ బీఆర్ఎస్ మీద, ఎందుకు? ఏ నమ్మకంతో, ఏ ధీమాతో, ఏ ఆధారాలతో ఈ ఆరోపణలు చేశారు?
మురళి గారు మురళి గారు మొట్టమొదట తెలంగాణ ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు గత అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తే ఇప్పుడు నలభై ఒక్క శాతం ఓట్లు మాకు వచ్చినాయి. మా ముఖ్యమంత్రి గారు రెఫరెండం అన్నారు. రెఫరెండం అంటే ఇదే, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు కాబట్టి దాన్ని రెఫరెండం అన్నాం. రెఫరెండం ప్రకారం స్వీకరించినాం. ప్రజలు మా వైపే ఉన్నారు. మా గతంలో ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఈరోజు ఎనిమిది మంది ఎంపీలు గెలిచినాం మేము. ఎనిమిది మంది కాకుండా వంశీచంద్ రెడ్డి గారు కేవలం నాలుగు వేల ఓట్లతో ఓడిపోయాడు. నాలుగు వేల ఓట్లు అంటే ఏందండి, రెండు వేల ఒక వంద ఓట్లు వచ్చినా సరే అది కూడా గెలుస్తుంటే మేము మహబూబ్నగర్లో. కాబట్టి ఈ మాకు తొమ్మిది వచ్చినట్టే వీళ్ళకి ఏడుకు పడిపోతుంది. కాబట్టి ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఇది జరిగిందల్లా ఏంటంటే నేను ప్రత్యక్షంగా చూసిన మా పరిగిలో బీఆర్ఎస్కు బీజేపీకి సంబంధించిన మన బూత్ పోలింగ్ బూత్ ముంగల రెండు టెంట్లు ఉండే. ఉదయం ఏడు గంటలకు గంట సేపట్ల రెండు ఒకటైపోయినాయి. నేను ఇరవై బూతులు తిరిగినా ఎక్కడ తిరిగినా సరే బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయింది. ఎందుకు ఎట్లయిందని చెప్పి చూస్తే మీకు గణాంకాలతో సహా చెప్తా మీకు. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆయన టీడీపీలో గెలిచి వీళ్ళు మంత్రి పదవి ఇచ్చేసారు టీఆర్ఎస్ వాళ్ళు. ఇచ్చినాక సనత్ నగర్ నుంచి సీనియర్ శాసనసభ్యుడు, ఆయనకు వచ్చిన ఓట్లు ఏంటంటే ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఒక్క వెయ్యి ఒక మాజీ మంత్రిగా అంత సీనియర్ అయి ఉండి ఇరవై ఒక్క వెయ్యి ఎట్లు వస్తాయని ఒకసారి శేర్లింగంపల్లిలో బీఆర్ఎస్కి వచ్చినాయి నలభై రెండు వేలు, మేడ్చల్లో బీఆర్ఎస్కి వచ్చినాయి అరవై ఏడు వేలు, ఎల్బీ నగర్లో బీఆర్ఎస్కి వచ్చినాయి ముప్పై మూడు వేలు, ఉప్పల్లో బీఆర్ఎస్కి వచ్చినాయి నలభై ఎనిమిది వేలు, పద్మారావు గౌడ్కి వచ్చినాయి సికింద్రాబాద్లో ఇరవై ఎనిమిది వేల ఓట్లు. వీళ్ళకు మెజార్టీ ఎక్కడొచ్చిందంటే సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ ఈ మూడు ఈ మూడు నియోజకవర్గాలనే మెజార్టీ తెచ్చుకొని మిగతా అన్ని కూడా వాళ్ళు మెజార్టీ ఓట్లు పట్టం కట్టిర్రు.
అంటే దగ్గరుండి బీఆర్ఎస్ నాయకులే, కాదు కాదు Rammohan Reddy గారు, దగ్గరుండి బీఆర్ఎస్ నాయకులే అంత పెద్ద సీనియర్లే స్వయంగా బీజేపీకి ఓట్లు వేయించారంటారా?
ఖచ్చితంగా అండి.
కాదు Rammohan Reddy గారు, నేను అడుగుతున్న ప్రశ్న, బీఆర్ బీఆర్ఎస్ నాయకులే దగ్గరుండి బీజేపీకి వేయించారా?
ఎట్లా వాళ్ళు మాజీ మంత్రిగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి ఇరవై ఇరవై ఒక్క ఓట్లేందండి ఖచ్చితంగా వేయించి. నేను స్వయంగా చూసినా అండి, రెండు రెండు మన పోలింగ్ బూత్ ముందే రెండు ఆఫీసులు పెట్టుకున్నారు. ఎవరైనా వస్తే సహాయ శాఖలు అందించడానికి కామన్, ఎక్కడైనా పెట్టుకుంటారు.
మురళి గారు మురళి మురళి గారు
కాంగ్రెస్తో పాటు మూడు ఉండాలి.
చెప్పండి
అయితే ఆ రెండు ఒకటైపోయినాయి. నేను ప్రత్యక్షంగా చూసిన, నేను ఒక ఇరవై బూతులు తిరిగినా మొత్తం ఎక్కడ పోయినా సరే అక్కడ బీఆర్ఎస్ దుకాణం బంద్ అయిపోయింది, బీజేపీ దుకాణంలో పోయి కూర్చున్నారు వాళ్ళు.
ఇప్పుడు సరే సరే గెలిపోవడం గురించి మాట్లాడాలంటే
కూర్చొని ఓటర్లను ప్రభావితం చేసే కార్యక్రమం స్టార్ట్ చేసారు. కాబట్టి ఈ విధంగా ఓట్లు వచ్చినాయి.
గణేష్ గారు, ముందుగా అసలు ఆ పదహారు శాతం ఓటు ఏంటండి మీకు?
ఏ విధంగా వస్తాయండి? ఇరవై ఇరవై తల ఇరవై ఒక్క
ఆ పదహారు శాతం ఓటు ఏంటి మీకు? మీకు మీరు వేయించుకోకపోతే,
అవుతుందండి, అవుతుంది
ఒక పద్మ పద్మారావు
కాదు కాదు మీకు వచ్చింది ఎన్నికల పదహారు
మురళి గారు.
గారు డిప్యూటీ స్పీకర్గా
శాతం ఓటు ఎప్పుడన్నా
ఈరోజు ఆంధ్రాల
పనిచేసిండు,
ఉందా బీఆర్ఎస్కి
పరిస్థితి ఏంది?
సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు.
పదహారు శాతం, టీఆర్ఎస్కి
ఇరవై
ఈ రోజు
పోనీ?
ఒక్క వేలు ఎట్లా వస్తాయి చెప్పండి మీరు?
ఆంధ్రాల పరిస్థితి ఏంది? ఈ రోజు ఆంధ్రాల పరిస్థితి ఏంది మురళి గారు?
ఇరవై ఒక్క వేలు ఏ విధంగా వస్తాయి? గణాంకాలతో సైతం మనం చెప్పినాం.
కాదు కాదు.
ఇక్కడి నుంచి.